వెళ్తున్నా. గ్యాస్ డబ్బులు పడ్డాయా మీకు? 2 నెలలు పడ్డాయా? ఒక నెల? రెండోసారి కూడా పడ్డాయా?
రెండోసారి పడలేదు.
రెండోసారి తీసుకున్నా, 2 నెలలు అవుతుందిగా, పర్లేదు.
తీసుకున్నాను.
పెన్షన్ వస్తుంది. మీకు బస్సు కూడా ఒకటి ఆగస్టుకి ఇవ్వబోతున్నాం ఫ్రీగా. 10 మంది చెప్పాలమ్మా. ఊర్లో కూడా ఎన్ని లక్షలు మనకు రోడ్లు వేసింది? కాలువల రోడ్లు 55 లక్షల రూపాయలు పెట్టి రోడ్లు పని చేసావా లేదా?
55 lakhs.
గవర్నమెంట్ వచ్చాక అంతకుముందు ఏం చేయలే కదా. నీళ్లు కూడా ఇప్పుడు అందరికి వస్తున్నాయా? వస్తాయి, ఈ నెలలోనే డబ్బులు వస్తాయి. ఎందుకంటే 7,000 7,000, తర్వాత ఒక 6,000 అట్లా వస్తాయమ్మా. 3 సార్లు వస్తాయి. వీళ్ళకేం కావాలి? గ్యాస్ డబ్బులు వచ్చినాయా? ఎన్నిసార్లు వచ్చినాయి? ఒకసారి, 2 సార్లు? 2 సార్లు వచ్చినాయి. పిల్లలు ఉన్నారా మనవాళ్ళు?
లేరులే సార్ వాళ్ళు.
ఇదా మా గుర్తుపెట్టుకో, ఈయనే చేస్తున్నంత చంద్రబాబు నాయుడు గారు. పట్టుకో, ఇది ఎంటర్ చేస్తారా?
భర్తకు పెన్షన్ వచ్చేది, ఇప్పుడు ఈమెకి ఓకే ఉంది సార్.
పెద్దమ్మా పింఛను ఒక నెలలో ఇస్తాం పింఛను నీకు. మన గ్యాస్ డబ్బులు ఏమైనా వచ్చాయా?
గ్యాస్ డబ్బులు అంటారా? బాబు వాళ్ళ తమ్ముడు వాళ్ళకి వస్తున్నాయి సార్.
పిల్లలు ఉన్నారబ్బా స్కూల్కి వెళ్ళే వాళ్ళు, పెద్దలా? నీకు వచ్చే నెలలో వస్తాయమ్మా పింఛను.